సో మేమైతే ఫస్ట్ టైం అండి అభి పాపతోని ఫ్రీ బస్ ఎక్కాము. చూడండి, ఇదిగోండి, ఆధార్ ఇచ్చాము, టికెట్ ఇచ్చారు. చూడండి ఇక. అసలు నేను ఇలా ఫ్రీ బస్ అన్నమాట. చూడండి. సో మేమైతే బస్సు దిగామండి, పాడేరు డిపో బస్సుకి అయితే దిగామన్నమాట. సో మాకైతే ఆధార్ కార్డు ఉంది కాబట్టి ఫ్రీగా వచ్చేసాము. మీకు ఒకటి తెలుసండి, లేడీస్కి కూడా ఒకవేళ ఆధార్ కార్డు లేకపోతే మాత్రం డబ్బులు తీసుకుంటున్నారండి. తర్వాత సెల్లుది కూడా యాక్సెప్ట్ చేయరంట. తర్వాత ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా లేడీస్ అయితే పట్టుకునే ఉండాలి, లేదంటే డబ్బులు తీసుకుంటారు. సో మేమైతే అందుకనే ముందు జాగ్రత్త ఆధార్ కార్డులు తీసుకొచ్చామన్నమాట బేబీతోని. మా బేబీ అయితే నేను నా ఆధార్ నేనే ఇచ్చుకుంటానని హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని వచ్చింది. <laughs> Okay, bye.
So ఇప్పుడైతే నడుచుకుంటూ వెళ్ళవలసిందేనండి ఊరు వరకు. చూసారు కదా, ఇక్కడ రోడ్ అయితే అస్సలు బాగాలేదనమాట. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళవలసిందే. ఇక్కడ చూడండి, ఎస్బోన్ బాబు అయితే అలసిపోయి కూర్చున్నాడు. పట్టుకున్నాను కాసేపు. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ పరిగెడుతున్నాడు. అలసిపోతావంటే కూడా వినడు.
లేగు లేగు లేగు, నడవాలి, ఇంకా 3 కిలోమీటర్లు నడవాలి. లేగు.
ఇక్కడ నుంచి అందమైన వ్యూ కనిపిస్తుంది. అభి పాప చూడడానికి వెళ్తుంది.
బేబీ మాట్లాడు, ఇటు తిరుగు.
ఎసుపోన్ బాబు వాళ్ళ చెల్లికి చెవిలో ఏం చెప్తున్నాడంటే, పోటాపోటీగా పరిగెడదాం అనేసి చెప్పి వెంటనే తను పరిగెడుతున్నాడు. పాపం వాళ్ళ చెల్లి పరిగెట్టలేకపోతుంది.